అందరికీ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you, sir.
మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా రిపబ్లిక్ డే జరుపుకుంటున్నామంటే, మన యొక్క national freedom fighters ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఎన్నో త్యాగాల నిరతి పుణ్యమా అంటూ మనం ఇంత స్వేచ్ఛ స్వాతంత్రంలో మనం బతుకుతున్నామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఒక ఇద్దరినైనా గుర్తు చేసుకుందాం. ఒకరు పెద్ద దిక్కైన జాతిపిత మహాత్మా గాంధీ గారు. అంటే సత్యం, అహింస మార్గాల్లో పెద్దరికంగా ముందుండి మన స్వాతంత్రం రావడంలో ఎంతో ప్రాధాన్యత వహించిన వ్యక్తి. రెండో వ్యక్తి నాకు ఇష్టమైన వ్యక్తి సుభాష్ చంద్రబోస్. ఈయన ఏంటంటే ఈయన ఒకరు ధర్మం రూట్లో ఉంటే ఇంకొకరు దాన్ని ఏ రకంగా అయినా కానీ పోరాడి సాధించుకోవాలనే టైప్. అంటే అడుక్కోవడము, అడగడము, నమస్కారం పెట్టాలి అట్లా కాకుండా ఎదిరించి కానీ మన స్వాతంత్రాన్ని సాధించుకోవాలని అనుకోవాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తి మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన మన పక్క దేశాలైన, నాకు తెలిసి జపాన్ అనుకుంటా, జపాన్లోకి వెళ్ళి అప్పట్లోనే ఎలాంటి సపోర్ట్ లేకపోయినా ఒక్కడే Indian Army, National Indian Army some ఏదో ఆర్మీని తయారు చేసుకొని ఆ కంట్రీలో